Ramayanam డెబ్బై ఐదు లవణాసురుడి సంహారం. లవణాసురుడు ఎలాంటివాడు? ఎంతటి పరాక్రమవంతుడు? ఆయన దగ్గర గల శూలం ఎంతటి శక్తిమంతమైనది అనే విషయాలను ముందుగానే తెలుసుకున్న శత్రుఘ్నుడు ఆయన నివాస ద్వారానికి అడ్డుగా నిలబడతాడు. అడవికి వేటకి వెళ్లిన లవణాసురుడు తిరిగి నివాసానికి చేరుకుంటూనే శత్రుఘ్నుడిని చూస్తాడు. వచ్చింది రాముడి సోదరుడు అని తెలుసుకున్న లవణుడు ఆగ్రహావేశాలకు లోనవుతాడు. రావణుడు తనకి దగ్గర బంధువు అని, ఆయనను సంహరించిన రాముడి సోదరుడిని వదిలే ప్రసక్తే లేదని అంటాడు. ప్రాణాలపై ఆశ లేకపోవడం వల్లనే తనని వెతుక్కుంటూ వచ్చావంటూ లోపలికి వెళ్ళి తన శూలం తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఆయనను శత్రుఘ్నుడు అడ్డగిస్తాడు. దాంతో భుజబలంతో శత్రుఘ్నుడిపై లవణుడు విరుచుకుపడతాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరుగుతుంటుంది. ఒకవైపున శత్రుఘ్నుడిపై పోరాటం చేస్తూనే ఏమాత్రం అవకాశం చిక్కినా లోపలికి వెళ్ళి తన శూలం తెచ్చుకోవడానికి లవణుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఆ విషయం ముందుగానే తెలిసి ఉండటం వలన ఆయనకి ఎంతమాత్రం అవకాశం దక్కకుండా చేస్తుంటాడు శత్రుఘ్నుడు. ఆయన బాణాలు నుంచి లవణుడు తప్పించుకుంటూ పెద్ద పెద్ద బండరాళ్లను విసరడం మొదలు పెడతాడు. మహావృక్షాలను పెకిలించి తెచ్చి దాడి చేస్తూ ఉంటాడు. లవణుడు మెరుపు వేగంతో చేస్తున్న దాడి కారణంగా ఆయన ఎంత బలవంతుడనే విషయం శత్రుఘ్నుడికి అర్థమైపోతుంది. అతి కష్టం మీద శత్రుఘ్నుడు తప్పించుకుంటూ శక్తిమంతమైన అస్త్రాలను ప్రయోగిస్తూనే ఉంటాడు. లవణుడు చేసిన దాడి కారణంగా బలంగా గాయపడిన శత్రుఘ్నుడు ఒక్కసారిగా స్పృహ తప్పుతాడు. ఆ దెబ్బకి ఆయన చనిపోయాడని లవణుడు అనుకుంటాడు. అందువలన తన శూలాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయడు. అంతలో తేరుకున్న శత్రుఘ్నుడు వైష్ణవ అస్త్రం ప్రయోగించడం, లవణుడు అంతం కావడం ఒక్కసారిగా జరిగిపోతాయి.